హాయ్ అండి, నమస్తే. ముందుగా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి సందర్భంగా నేను ఒక స్పెషల్ స్వీట్ చేసి చూపించబోతున్నాను. పాకంతో పని లేకుండా చాలా easy గా ఇంట్లో ఉన్న వాటితోనే ఫైవ్ మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చండి ఈ స్వీట్ను. మరి ఈ స్వీట్ ఎలా చేయాలో చూసేద్దామా? వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి వీటికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు రైస్, ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు పుట్నాల పప్పు, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వులు, నేను ఇక్కడ తెల్ల నువ్వులు తీసుకున్నాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి. వీటన్నిటినీ కూడా మీ దగ్గర మెజర్మెంట్ కప్పు లేకపోతే గ్లాస్తో అయినా సరే పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకున్నారంటే స్వీటు సూపర్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వన్ కప్ రైస్ వేసుకొని మీడియం ఫ్లేమ్లోని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాక తీసిన పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు పల్లీలు తీసుకొని బాగా ఫ్రై చేసేసుకొని చూడండి, ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో హాఫ్ కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకొని, ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ డ్రై రోస్ట్ అయితే సరిపోతుంది. ఇలా డ్రై రోస్ట్ చేసేసుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్లు నువ్వులు నువ్వులు జస్ట్ చిటుపట్లాడితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అయ్యాయంటే మాడిపోతాయి. కాస్త జాగ్రత్తగా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి వేసుకొని చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అలాగే పుట్నాల పప్పు కూడా వేసుకొని ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని ఈ పౌడర్ని అంతా కూడా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రైస్ వేసుకొని బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీ పౌడర్లోకి దీన్ని బాగా జల్లెడ పట్టుకొని తీసుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకొని తీసుకోవడం వల్ల రైస్ ఫ్లోర్ బాగా మెత్తగా ఉండి స్వీట్ అనేది స్మూత్గా బాగా వస్తుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని బాగా చేత్తో ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెల్లం పాకం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ముందుగా తీసుకున్న ఒక కప్పు బెల్లం వేసుకొని ముక్కాలు కప్పు వాటర్ వేసుకొని ఈ విధంగా మెల్ట్ చేసుకోవాలి. ఇలా మెల్ట్ అయిన తర్వాత ఒక రెండు యాలకులు ఈ విధంగా దంచి వేసుకోవడం వల్ల మనకు స్వీట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా జస్ట్ కరిగితే సరిపోతుంది, మనకు పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్ యూస్ చేసి వడగట్టేసుకొని పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో మిక్స్ చేసుకోండి ఫస్ట్, లేదంటే కాలుతుంది. ఇలా స్పూన్తో ఒకసారి మిక్స్ చేసేసుకొని మొత్తం పాకం అంతా కూడా వేసేసుకొని ఇలా స్పూన్ సపరేట్గా పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్ యూజ్ చేసి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మీ చేతికి ఆయిల్ రాసుకొని వేడివేడిగా ఉన్నప్పుడు వీటిని ఉండలు చుట్టేసుకోండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో స్వీట్ రెడీ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ స్వీట్ కనీసం ఒక వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. చాలా స్మూత్గా చాలా tasty గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.